జంగారెడ్డిగూడెం పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించారు. పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో మెగా డిఎస్సి ఒక సువర్ణ అధ్యాయమని, ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఫైలుపై తొలి సంతకం చేశారన్నారు. ఎన్నో అవాంతరాలను అధిగమించి మంత్రి నారా లోకేష్ పర్యవేక్షణలో 16,347 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి కేవలం 150 రోజుల్లో 15,941 మందికి నియామక పత్రాలు అందజేయడం చారిత్రాత్మకమని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర BC corporation director Chittiboina Ramalingeswararao, councillor Karuturu Ramadevi, జిల్లా ప్రతినిధి పెనుమర్తి రామ్కుమార్, బొబ్బు రాజ్పాల్, పాతూరు అంబేద్కర్ మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదని, కానీ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి మెగా డిఎస్సిని విజయవంతం చేసిందని అన్నారు. ప్రస్తుతం డిఎస్సిలో మహిళలు, పురుషులు దాదాపు సమానంగా ఎంపిక కావడం మరో విశేషమని, ఇకపై ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి నారా లోకేష్ ఇప్పటికే ప్రకటించారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ నంబూరు రామచంద్రరాజు, సొసైటీ అధ్యక్షులు మానికల నాగేశ్వరరావు, షేక్ ముస్తాఫా, కంప రాజేంద్ర, ఇనగడప రామాంజనేయులు, మార్సెట్టి సత్యనారాయణ, కోనేరు చంటి, గడా సుబ్రహ్మణ్యం నాయుడు, శ్రీనివాస్, శీలం రాంబాబు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ద్వారా మెగా డిఎస్సి ఉద్యోగం పొందిన లబ్ధి పొందిన టీచర్లకి ఇవాళ దాదాపు 15,900 చిల్లర మందికి ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తున్నారండి. దీని గురించి మేము ఇవాళ ఈ కూటమి ప్రభుత్వానికి చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అట్లాగే దాదాపు 31 సంవత్సరం నుంచి అంటే 1994 నుంచి 2025 వరకు కూడా జరిగిన ఈ పరిపాలనా కాలంలో దాదాపు 31 సంవత్సరాల్లో 14 సార్లు మెగా డిఎస్సిని తీసి చంద్రబాబు నాయుడు గారు తీశారండి. ఎప్పుడు కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో తీశారండి. దాదాపు 1,91,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారండి. ఈ టీచర్ పోస్టులు భర్తీ చేశారండి. అట్లాగే ఈ డిఎస్సిని గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒకసారి కూడా డిఎస్సి తీయకుండా ఇప్పుడు ఈ డిఎస్సి తీసిన దాని మీద ఈ ఉద్యోగాలకి కంప్లైంట్లు దగ్గర దగ్గర 106 మందికి 106 కేసులు పెట్టి కంప్లైంట్లు పెట్టి ఈ ఎలాగైనా ఈ డిఎస్సిని జరగకూడదని చూద్దామని చూశారండి. అయినా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ తీసిన డిఎస్సిలో ఎటువంటి అవకతవకలు లేకుండా చాలా జెన్యునిటీగా క్రమబద్ధీకరణలో తీసి అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు మన కూటమి ప్రభుత్వం వచ్చిన 150 రోజుల్లో అన్న ప్రకారం ఈ 16,000 మందికి 16,327 మంది అప్లై చేసుకుంటే దాంట్లో 15,900 మందికి ఉద్యోగాలు ఇచ్చారండి. ఇది ఇప్పుడు ఇంత త్వరితీకరణ జరుగుతాం చాలా ఇదండి, ఇప్పటివరకు జరగలేదండి. ఇది విశేషంగా చెప్పుకోవాల్సిన విశేషం అండి. ఇట్లాగా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అన్నీ మంచి జరుగుతూ ఇందులో ఈ 15,944 మందిలో 7,955 మంది మహిళలండి. 7,009 మిగతా చిల్లర 7,000 చిల్లరే పురుషులకండి. చెరు సమానంగా వచ్చినాయండి ఉద్యోగాలు కూడా చెరు సమానంగా వచ్చినాయి. ఇది కూడా మనం విశేషంగా చెప్పుకోవాల్సిన విషయం అండి. ఇది ఇట్లా డిఎస్సి తీసినందుకు మేము కూటమి ప్రభుత్వానికి అందరికీ మా అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అట్లాగే జిఎస్టీ ద్వారా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చాలా ప్రతి కుటుంబానికి ఒక 15,000 రూపాయల వరకు లబ్ధి జరిగిందండి. ప్రతి కుటుంబానికి ఒక 15,000 జరిగిందండి. ఇది కూడా చాలా శుభపరిణామంగా తెలియ.